Okay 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 అయింది అయింది అయింది.
ఓకేనా? ఓం సుముహూర్తో సుముహూర్తోస్తు. ఓం లావశేషం దేశముఖ స్వాహ. బాలయ్య గారి నాయకత్వం. ఏకదా బ్రహ్మణ వరది ఏకదవి సమాన ఆయుర్వేదాది మార్కం రేచల గోత్రోద్భవస్య నందమూరి బాలకృష్ణనామధేయస్య ధర్మకాంతాయ వసుంధరాదేవి నామధేయస్య ఏకదాంగులో వేదములు మనోహరంగ విలాసం నిత్యం ధూపోయం ధూపమాగ్రాపయామి. ప్రథమం రక్షామి దేవార్మాత్యనేత్రాయమం నరకాఘోరాదివ్యజ్యోతి నమోస్తే శ్రీ వృద్ధాభ్యో నమ శ్రీ భూలీలా.
సార్, మీ పక్కన.
మేడం ఇటు.
ఓకే.
ఆ, ఆ, మనకి ఆ, ఇప్పుడే మేము గోలాపురం సబ్ స్టేషన్ మేము ఇనాగ్రేట్ చేసి వచ్చామండి. అక్కడ పవర్ లేనప్పుడు ఆ పవరు లేదు, గోలాపురం పవరు లేదండి. గోలాపురం వాళ్ళ గోల ఆ, గోల గోలకి బాలకృష్ణ గారు ఆ, ఆ, శుక్రవారం మహాలక్ష్మిని, ఆ, విద్యుత్ లక్ష్మిని మన మన ఊరు తీసుకొచ్చారండి. ఆ, విద్యుత్ ఆ, కరెంట్ రాకపోతే మాకు చాలా ఇబ్బంది అండి. ఆడవాళ్ళకి ఎస్పెషల్లీ చాలా ఇబ్బందులు ఉన్నాయి. గ్రైండర్స్ కానీ ఏదైనా అవన్నీ వాడుకోవటానికి కష్టం. అండ్ పవర్ లూమ్స్ కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఫ్రీ పవర్ ఇచ్చారండి పవర్ లూమ్స్ కి. ఇప్పుడు మేము కట్టుకునే చీరలన్నీ మన హిందూపురం చీరలే కట్టుకుంటామండి మేము. అండ్ ఇండస్ట్రీస్ డెవలప్ చేస్తే నే- ఆ, అందరికీ ఉద్యోగాలు వస్తాయి. మనం ఎక్కడో బెంగళూరు వెళ్ళక్కర్లేదండి. ఇక్కడే మన ఊర్లో మనం వర్క్ చేసుకోవచ్చండి. వాళ్ళందరికీ జాబ్స్ వచ్చేటట్టు చూస్తున్నారు బాలకృష్ణ గారు. ఆ, ఇక్కడ ఈ కాలనీలో కూడా, ఈ వీవర్స్ కాలనీలో కూడా ఆ, న- వారికి పవర్ అంతా ఫ్రీ పవర్ అని చెప్పారు వీవర్స్ అందరికి. ఇక్కడ వ- వారు సమస్యలన్నీ అడిగితే వాళ్ళందరూ ఆ, అన్ని పథకాలు చాలా బాగా వస్తుందన్నారు. ఆ, ఆ, తల్లికి వందనం కానీ, సిలిండర్స్ సిలిండర్స్ కానీ, పెన్షన్ కానీ అన్ని కరెక్ట్ గా వస్తున్నాయన్నారు. ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి మనకి ఫ్రీ బస్ రైడ్ అండి. సో ఆ రోజు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మన మన దేశానికి స్వతంత్రం వచ్చింది. ఈవేళ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి మన మా ఆడవాళ్ళందరికీ స్వతంత్రం వచ్చిందండి విత్ ఫ్రీ బస్ రైడ్. ఉమ్, ఆ, వా- వారందరికీ బాలకృష్ణ గారు ఉన్నారండి. మ- మన హిందూపురానికి బాలకృష్ణ గారు ఉన్నారు. మనకి పవర్ ఉంది, మనకి గోలాపురం పవర్ ఉంది. అండ్ విద్యుత్ లక్ష్మి మన ఊరు వచ్చారండి. ఆ, అన్నీ ఉన్నాయి మనకి. మన రాష్ట్రంలో అన్నిటికంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. సో మా మన హిందూపురం వాళ్ళందరికీ పండగే పండగండి.